అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. పొద్దుగా లేచి ఒక 5 నుంచి 6 న్యూస్ పేపర్లు ఎతికితే ఈ సమాచారం అంతా మీ ముందరకు వస్తుంది. కాబట్టి ఆ అంశాన్ని గుర్తించి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నాకు కూడా మోటివేషన్గా ఉండి మరింత మంచి కంటెంట్ అనేటువంటిది మీ ముందరికి తీసుకురావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరో ముఖ్యమైనటువంటి అంశము, 2 లక్షల సబ్స్క్రైబర్స్కి అతి చేరువలో ఉన్నామండి. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆన్లో పెట్టుకుంటే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. నేడు పెద్దపల్లిలో యువ వికాసము అనేటువంటి అంశం, 9,000కు పైగా మందికి నియామక పత్రాలు, జిల్లాలపైన వరాల జల్లులు, జీవోల జారీ అనేటువంటి అంశం. పెద్దపల్లి జిల్లాలో నేడు నిర్వహిస్తున్నటువంటి యువ వికాసం కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. గ్రూప్ 4కి ఎంపికైనటువంటి వారితో కలుపుకొని సుమారుగా 9,000కు పైగా మందికి నియామక పత్రాలు అయితే అందజేయనున్నారు. సాయంత్రం 4 గంటలకు హెలికాప్టర్లో పెద్దపల్లికి రేవంత్ రెడ్డి చేరుకుంటారు. దీనికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే చూద్దాం. మొత్తంగా ఇక్కడ చూసుకుంటే త్వరలో మరొక 16,000 ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ అనేటువంటిది రానున్నది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ హైలైట్ చేయడం జరిగింది. ఉపాధ్యాయ ఖాళీల వివరాలు అయితే ఆల్రెడీ సేకరిస్తున్నారు. నేను గతంలో కూడా మీకు చెప్పాను, మమ్మల్ని కూడా క్లియర్గా అడిగారు ఎక్కడ ఎంత వేకెన్సీ అనేటువంటిది ఉన్నది అదంతా కూడా. కాబట్టి ఖచ్చితంగా మరొక డిఎస్సి అనేటువంటిది ఉంటుంది. ఉంటుందా ఉండదా అనేటువంటి అంశం గురించి మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. ఆ పోస్టుల సంఖ్య అనేటువంటి దాని గురించి కూడా మీరు ఆలోచించకండి. ఒక్క పోస్ట్ ఉన్నా కూడా రాయాల్సిందే, ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిందే. దాని తర్వాత ఏడాదిలో ఇప్పటికే 54,000 ఉద్యోగాల భర్తీ అనేటువంటి అంశం, ఎస్సీ వర్గీకరణ అనంతరం కొలువుల జాతర అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. తొలి ఏడాదిలోనే సుమారు 54,000 ఉద్యోగాలను భర్తీ చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలో మరిన్ని నోటిఫికేషన్లను అయితే జారీ చేసేందుకైతే కసరత్తు చేస్తున్నది. ఎస్సీ వర్గీకరణ పూర్తయిన వెంటనే ఉద్యోగాల నియామక ప్రక్రియ ప్రారంభించేందుకైతే సిద్ధమవుతున్నది. ఇప్పటికే వర్గీకరణకు సంబంధించినటువంటి అంశంపైన ఏర్పాటైనటువంటి జ్యుడిషియల్ కమిషన్ అన్ని కోణాల్లో అధ్యయనం అయితే చేస్తున్నది. ఆ కమిషన్ రిపోర్ట్ ఇవ్వగానే వర్గీకరణ పైన ప్రభుత్వం తుది నిర్ణయం అయితే తీసుకొని దానికి సంబంధించి గుర్తించినటువంటి ఖాళీలను భర్తీ చేసేందుకైతే పబ్లిక్ సర్వీస్ కమిషన్కి అయితే పంపిస్తామని ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇప్పటికే 16,000 ఉద్యోగాలను అయితే గుర్తించడం జరిగింది. వచ్చే ఏడాది డిసెంబర్ నాటికి 16,000 ఉద్యోగాలను భర్తీ చేసేందుకు సర్కారు నిర్ణయించిందని తెలుస్తున్నది. ఇందులో ప్రధానంగా టీచర్ పోస్టులు అనేటువంటి అంశం, ఇక్కడ టీచర్ పోస్టులను అయితే హైలైట్ చేస్తున్నారు. గ్రూప్ 3 ఉద్యోగాలు అయితే ఎక్కువ సంఖ్యలో ఉన్నట్లయితే ప్రభుత్వ వర్గాల్లో చర్చలు అయితే జరుగుతున్నాయి. ఎస్సీ వర్గీకరణ ఫైనల్ డెసిషన్ తీసుకున్న తర్వాత కొత్తగా నోటిఫికేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నది. ఇందులో భాగంగా ఎస్సీ వర్గీకరణ ఏర్పాటైనటువంటి దానికి సంబంధించి వన్ మ్యాన్ జ్యుడిషియల్ కమిషన్ సిఫారసుల కోసం అయితే సర్కార్ అయితే ఎదురు చూస్తున్నది అనేటువంటి అంశం. కమిషన్ చైర్మన్ జస్టిస్ షమీం ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగుల్లో ఎస్సీ కులాల వాటాను ఆరాధిస్తున్నట్లు తెలుస్తున్నది, తీస్తున్నట్లు. అలాగే మంత్రివర్గ ఉపసంఘానికి దళిత సంఘాల నుంచి అందినటువంటి వినతులను సైతం పరిశీలించినట్లు సమాచారం. త్వరలో వర్గీకరణ పైన జ్యుడిషియల్ కమిషన్ సిఫారసులు అయితే ప్రభుత్వానికి అందవచ్చు. అంటే అది కూడా తుది దశకు అనేటువంటిది చేరుకున్నది కాబట్టి మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. వెంటనే ఎస్సీ వర్గీకరణ పైన ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకుని చట్ట సవరణ చేస్తుంది. వెంటనే కొత్తగా నోటిఫికేషన్ల జారీకి టీజీపీఎస్సీ గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది అని ఓ సీనియర్ బ్యూరోక్రాట్ అయితే తెలియజేయడం జరిగింది అనేటువంటి అంశం. ఇక్కడ మళ్ళీ టీచర్ పోస్టుల భర్తీ అనేటువంటి అంశాన్ని ప్రధానంగా హైలైట్ చేస్తున్నారు. కానీ ఇక్కడ పోస్టుల సంఖ్య మాత్రం కొంత తక్కువగానే ఇచ్చారు. టీచర్ పోస్టుల భర్తీ పైన కాంగ్రెస్ స్పెషల్ ఫోకస్ అనేటువంటిది పెట్టింది. కేవలం 10 నెలల కాలంలో 11,062 మంది టీచర్లను నియమించింది. నోటిఫికేషన్ జారీ నుంచి నియామక పత్రాలు అందించే వరకు ఎక్కడా కూడా న్యాయపరమైనటువంటి చిక్కులు తలెత్తకుండా జాగ్రత్తలు అయితే తీసుకున్నది. ఇప్పుడు మరో 4-5 వేల టీచర్ పోస్టుల భర్తీ చేసేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తున్నది. వచ్చే ఏడాది డిసెంబర్ చివరి నాటికి ఏర్పడే ఖాళీల వివరాలను కూడా సేకరిస్తున్నట్టు సమాచారం. అయితే ఇంతకే వస్తుంది అనేటువంటిది లేదు, మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. దాదాపుగా 15,000 వరకు ఖాళీలు అనేటువంటివి ఉన్నాయి కాబట్టి నిరుద్యోగ అభ్యర్థుల నుంచి ఖచ్చితంగా పోస్టుల సంఖ్య పెంచాలి అనేటువంటి డిమాండ్ కూడా ప్రభుత్వం ముందు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన అభ్యర్థులు సాటిస్ఫై అయ్యే విధంగా ఉద్యోగ ఖాళీలను భర్తీ చేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన వంతుగా మనం కూడా ఫైట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఒక అంశాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా నోటిఫికేషన్ల పరంపర అనేటువంటిది కొనసాగుతూ ఉన్నది. టెట్కు సంబంధించి కూడా చాలామంది పోస్ట్పోన్ అవుతుందా అని అడుగుతున్నారు. మళ్ళీ అదొక భూతం మైండ్లో చేరినట్టున్నది. దాని గురించి మీరు అస్సలు పట్టించుకోకండి. నెట్ రాసేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అయినా కూడా డేట్లు ఏమన్నా క్లాష్ అయితే 1, 2 ఆ రకంగా వాటిని మార్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మొత్తానికి మొత్తంగా మనకు పోస్ట్పోన్ అయ్యేటువంటి అవకాశాలు అనేటువంటివి లేవు. ఒకవేళ అయినా కూడా మీరు దాని గురించి ఆలోచిస్తే మాత్రం ఫ్యూచర్లో చాలా ఇబ్బంది పడతారు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. పోస్ట్పోన్మెంట్ అనేటువంటి దానికి సంబంధించి మీరు ఎక్కువగా ఆలోచించండి అనుకోండి, మన చదువు అనేటువంటిది ముందుకు పోదు, అక్కడే ఆగిపోతుంది, ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా మీరు ఇంతకు ముందున్నటువంటి స్పీడ్తో చదవలేరు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పటివరకు ఏదైనా డెసిషన్ తీసుకుంటే ప్రభుత్వం తీసుకునేది, ఇంకా ఏమీ తీసుకోలేదు కాబట్టి మళ్ళీ పోస్ట్పోన్ చేసేటువంటి అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఆ అంశం గురించి మీరు ఆలోచిస్తే మాత్రం మీరే ఇబ్బంది పడతారు. డిఎస్సిలో 0.1ల వల్ల పోస్ట్పోన్మెంట్ అనేటువంటి భూతం వల్ల మైండ్లో చేరడం వల్ల డిఎస్సికి సంబంధించిన ఎగ్జామినేషన్ ముందు 0.1ల జాబులు కోల్పోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఆ అంశాన్ని మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్స్ షెడ్యూల్ అనేటువంటిది 1 నుంచి 20 వరకు అనేటువంటిది ఇచ్చిండ్రు కాబట్టి అదే మనకు షెడ్యూల్లో ఎగ్జామినేషన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ అంశం గురించి మాత్రమే ఆలోచించండి. తుది మెరుగు ఏ రకంగా దిద్దాలి అనేటువంటి అంశం గురించి మాత్రమే మీరు ఆలోచించండి. ఎంతవరకు సిలబస్ని కంప్లీట్ చేసామా, దానిపైన ప్రాక్టీస్ క్వశ్చన్స్ రాసామా, అందులో చేసినటువంటి తప్పుల్ని మళ్ళీ ఒక నోట్బుక్లో కానీ ఎక్కడైనా రాసుకొని వాటిని మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకున్నామా, మళ్ళీ రివిజన్ చేసామా, ఈ అంశాలపైన మాత్రమే మీరు ఫోకస్ చేయండి. చాలామంది సిలబస్ కంప్లీట్ చేసేసి రివిజన్లు చేస్తూ తిప్పుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ఎవరి టాలెంట్ వాళ్ళదండి. ఒక్కొక్కరికి సంవత్సరాల తరబడి చదివినా కూడా ఉద్యోగం వస్తుంది. దాని తర్వాత నెక్స్ట్ కొంతమందికి 2-3 నెలలు చదివినా కూడా ఉద్యోగం వస్తుంది. ఎవరి టాలెంట్ వాళ్ళది కాబట్టి ఎవరిదో కంప్లీట్ అయిందని మీరు కంగారు పడకండి. మీ టాలెంట్ మీకుంటుంది కాబట్టి ఇప్పటివరకు చదివిన దానికి సంబంధించి తుది మెరుగులు దిద్దేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అనవసరంగా టైం లేదు, కొంత పోస్ట్పోన్ అయితే బాగుంటుందేమో అనుకుంటే మాత్రం మీరు ఇబ్బంది పడతారు. ఖచ్చితంగా అది మళ్ళీ అదే కాలం గడుస్తుంది, మళ్ళీ కూడా మళ్ళీ మీరు ఎగ్జామ్ డేట్ వచ్చినా కూడా పోస్ట్పోన్ అయ్యి ఎగ్జామ్ డేట్ వచ్చినా కూడా మళ్ళీ పోస్ట్పోన్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది. కాబట్టి అలాంటి వాటి గురించి అనవసరంగా ఆలోచించకండి. ఎగ్జామ్ ఉంటుంది, రాస్తున్నాం, ఆ అంశాన్ని మాత్రమే మీరు మైండ్లో పెట్టుకోండి. ఇక ఇది మీకు సంబంధించి తుది మెరుగులు దిద్దడానికి ఖచ్చితంగా మీకు మన టెస్ట్ సిరీస్ అనేటువంటిది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కేవలం 299 రూపీస్లోనే పేపర్ 1కు సంబంధించి తెలుగు మీడియంకు సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేటువంటిది లాంచ్ చేయడం జరిగింది నవంబర్ 10కి అయితే. చాలా అద్భుతంగా దీనికి సంబంధించిన రెస్పాన్స్ అనేటువంటిది రావడం జరిగింది. నేను ఊహించని విధంగా డైలీ టెస్ట్లు అనేటువంటివి ఉంటున్నాయి. ఆ డైలీ టెస్ట్లతో పాటు వారంలో రివిజన్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటివి కూడా పెడుతున్నాను. దాని తర్వాత ఇలాంటి ప్లాన్ అయితే ఇప్పటివరకు ఎవరు వేయలేదు, కానీ ఇక్కడ నుంచి దీన్ని చూసి కాపీ కొట్టేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడైతే ఇలాంటి ప్లాన్ ఇక్కడ డైలీ టెస్ట్లు ఉంటాయి, వీక్లీ గ్రాండ్ టెస్ట్లు పెట్టొచ్చు. కానీ ఈ వీక్లీ గ్రాండ్ టెస్ట్లకు సంబంధించి కూడా మెగా రివిజన్ గ్రాండ్ టెస్ట్ పెట్టిన, అంటే 3 వీక్లీ గ్రాండ్ టెస్ట్లు అయిపోయిన తర్వాత ఆ మొత్తం సిలబస్ పైన మెగా రివిజన్ గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి ఉండొచ్చు. ఇక్కడ మనకు దీనికి సంబంధించి అయితే మెగా రివిజన్ గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి నేను కండక్ట్ చేస్తున్నాను. అంటే మొత్తంగా వారంలో చదివింది రివిజన్ అవుతున్నది, వారం వారం చదువుతున్నది రివిజన్ అవుతున్నది. దాని తర్వాత నెక్స్ట్ కనుక చూసుకుంటే ఇక్కడ ఈ 3 వారాలకు సంబంధించిన గ్రాండ్ సిలబస్ అనేటువంటి గ్రాండ్ టెస్ట్ సిలబస్ అనేటువంటిది ఈ మెగా రివిజన్ గ్రాండ్ టెస్ట్లో మనకు రిపీట్ అవుతున్నది. కాబట్టి ఆ రకంగా కంప్లీట్గా రివిజన్ రివిజన్ చదవడం రివిజన్ ఈ రకంగా మన ప్లాన్ అనేటువంటిది మీకు అందించడం అయితే జరిగింది. కేవలం ఈ ప్లాన్ని బేస్ చేసుకొని చదువుతున్నటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళకు ఉపయోగకరంగా ఉండే విధంగా చాలా కష్టపడి ఈ ప్లాన్ అనేటువంటిది మీ ముందరికి తీసుకొచ్చిన కాబట్టి ఖచ్చితంగా దీని ప్రకారంగా ముందుకెళ్తున్నది. నవంబర్ 10 నుంచి అయితే స్టార్ట్ అయింది. మీరు ఎప్పుడైనా స్టార్ట్గా మీరు దీనిలో జాయిన్ కావచ్చు. జాయిన్ అయిన తర్వాత దానికి సంబంధించిన టెస్టులు అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మీరు అవి ఎప్పుడైనా రాసుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. లాస్ట్లో షెడ్యూల్ చివరిలో కనుక చూసుకుంటే మోడల్ గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి కూడా మీకు ఉంటాయి. అంటే టెట్ మోడల్లో మీకు ఆ మోడల్ గ్రాండ్ టెస్ట్లు కూడా అందించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మీరు చూడొచ్చు. కేవలం 299 రూపీస్లోనే ఆన్లైన్ ఎగ్జామ్ మీరు రాయబోయేటువంటి ఆన్లైన్ ఎగ్జామ్ ఎట్లుంటుందో అదే విధంగానైతే ఉంటుంది. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో యాప్కు సంబంధించిన లింక్ అనేటువంటిది ఇక్కడ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉంటుందండి. ఇక్కడ వీడియో టైటిల్ మీద క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకు కామెంట్ సెక్షన్లో ఇక్కడ రీడ్ మోర్ పైన క్లిక్ చేసింది అనుకోండి, ఇక్కడ మన యాప్ యొక్క లింక్ ఇది, దీని ద్వారా మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే సిలబస్ షీట్ కూడా మీకు ఇక్కడ ఉంటుంది. ఆ సిలబస్ షీట్ ప్రకారంగా మీకు టెస్ట్లు అనేటువంటి అప్డేట్ అవుతాయి. మీరు ఎప్పుడు జాయిన్ అయినా కూడా అవన్నీ కూడా రాసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత టెట్ పేపర్ 2, 1, 2కి సంబంధించిన సిలబస్ షీట్, ఈ రకంగా మన గ్రూప్స్ కూడా ఉన్నాయి. గ్రూప్స్లో తప్పకుండా జాయిన్ అవ్వండి. డైలీ మీకు ఫ్రీకి సంబంధించినటువంటి మెటీరియల్స్ చాలా షేర్ చేస్తూ ఉన్నాను. అందులో జాయిన్ అయితే రెగ్యులర్గా మీరు పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇక్కడ నుంచి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఎప్పుడైనా జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయినటువంటి వాళ్ళకి అన్నీ కూడా టెస్టులు అందుబాటులో ఉంటాయి. ఎన్నిసార్లు అయినా మీరు రాసుకోవడానికి అక్కడ అవకాశం అనేటువంటిది ఉన్నది. కాబట్టి చాలా క్వాలిటీగా ప్లాన్ చేశాను. ఎస్సీఈఆర్టీ పుస్తకాలను బేస్ చేసుకొని మాత్రమే మీకు అందిస్తున్నాను కాబట్టి క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు టెస్ట్ల క్వాలిటీ అనేటువంటిది టెస్ట్ చేసుకోవడానికి ఫ్రీ డెమో టెస్ట్లు అనేటువంటివి ఉంటాయి. అక్కడ మనకు ఆల్ టెస్ట్ సిరీస్ అనేటువంటిది కనిపిస్తుంది. మీరు యాప్ ఓపెన్ చేసిందంటే అందులో మీరు ఓపెన్ చేసుకుంటే దానికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీకు ఏ రకంగా ఉంటుంది అనేటువంటి అంశం పైన ఒక క్లారిటీ అనేటువంటిది వస్తుంది. ఫ్రీ కంటెంట్ అనేటువంటిది ఉంటుంది. కంటెంట్లోకి వెళ్ళేసి మీరు ఫ్రీ డెమో టెస్ట్లను చూసిన తర్వాత డిసిషన్ అనేటువంటిది తీసుకోవచ్చు. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే డిఎస్సి పెండింగ్ పోస్టులు అనేటువంటి భర్తీ చేయాలి అనేటువంటి అంశం. డిఎస్సి 2024 పెండింగ్ పోస్టులను భర్తీ చేయాలని 2024 డిఎస్సి ఉపాధ్యాయ సంఘం నాయకులు రావుల రామ్మోహన్ రెడ్డి మంగళవారం ఒక ప్రకటన అనేటువంటిది తెలిపారు. 11,062 టీచర్ పోస్టుల భర్తీలో భాగంగా పెండింగ్లో పెట్టినటువంటి ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ ఉర్దూ మీడియంలో పెండింగ్ ఖాళీలు, స్పోర్ట్స్ కేటగిరీ, స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులపైన నిర్ణయం తీసుకుని వాటిని వెంటనే భర్తీ చేయాలని అయితే డిమాండ్ చేయడం జరిగింది. బ్యాక్లాగ్ లేకుండా వాటిని ఇతర మెరిట్ అభ్యర్థులతో ఎంపిక చేయాలి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. మొత్తంగా చూసుకుంటే ఈ అంశం రేపటి నుంచి డిఈ సెట్ రెండో విడత కౌన్సిలింగ్ అనేటువంటి అంశం 7వ తేదీ నుంచి 9 వరకు వెబ్ ఆప్షన్లు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. Diploma in elementary education and diploma in pre school education కోర్సులో ప్రవేశాలకు నిర్వహించేటువంటి డిఈ సెట్ రెండో విడత కౌన్సిలింగ్ అయితే ఈ నెల 5 నుంచి నిర్వహించనున్నారు. 7వ తేదీ నుంచి 9 వరకు వెబ్ ఆప్షన్లు అనేటువంటి దానికైతే అవకాశం అయితే కల్పించడం జరిగింది. 13న అర్హులైనటువంటి అభ్యర్థులకు సీట్లను కేటాయించున్నారు. ఈ నెల 17 వరకు సీట్లు పొందిన కాలేజీలో అభ్యర్థులు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది అనేటువంటి అంశం అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక నెక్స్ట్ టీజీపీఎస్సీ చైర్మన్గా రేపు వెంకటేశం బాధ్యతలు, నేడు వీఆర్ఎస్ కోసం దరఖాస్తు ఇవ్వనున్నటువంటి బుర్రా వెంకటేశం అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ఫిబ్రవరి నుంచి దీనికి సంబంధించిన నోటిఫికేషన్ల పరంపర కూడా కొనసాగుతుంది అనేటువంటి అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే దీనికి సంబంధించినటువంటి ప్రధానంగా మనకి ఇక్కడ చూసుకుంటే నగర స్వామి అనేటువంటి బిరుదు ఎవరిది అంటూ దీనికి సంబంధించిన ఒక ఆర్టికల్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. జిఎస్లో భాగంగా తెలంగాణ హిస్టరీకి సంబంధించి వివిధ పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి అంశం. ఇక ఫిజికల్ సైన్స్కి సంబంధించి ఎస్ఏ కంటెంట్ అనేటువంటిది అయితే ఇచ్చారు. నల్ల ఎరుపు లిట్మస్ను నీలి రంగుకు మార్చేది ఏది అంటే సైన్స్కి సంబంధించి, ఫిజికల్ సైన్స్కి సంబంధించి అంశం. ఇక్కడ జయక్వాడి ప్రాజెక్ట్ ఏ నది పైన ఉన్నది అంటూ ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి జిఎస్లో భాగంగా గ్రూప్ 2కు ఉపయోగపడే విధంగా ఉంటాయి. దాని తర్వాత కంప్యూటర్ అవేర్నెస్కి సంబంధించిన ఆర్టికల్ అయితే ఇచ్చారు. జమిలీ ఎన్నికలు సాధ్యాసాధ్యాలు అంటూ దీనికి సంబంధించి కరెంట్ అఫైర్స్లో భాగంగా ముఖ్యమైనటువంటి అంశాలను అయితే చూడొచ్చు. ఇయర్ రౌండ్ అప్ నిపుణ అనేటువంటి దానికి సంబంధించి తర్వాత మొత్తంగా ఏ ఏ అంశాలు వచ్చాయి అనేటువంటిది అయితే కంటిన్యూగా ఇస్తున్నారు. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నిపుణాలు వారం వారం కూడా వస్తుంది. ఇవన్నీ కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తున్నాను రెగ్యులర్గా. దాని తర్వాత ఇక ఈనాడు ప్రతిభలో జనరల్ స్టడీస్, ఇండియన్ జాగ్రఫీ, డిఎస్సికి సంబంధించి ఇంగ్లీష్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ అంశం వచ్చేసి మనకు ఏపీపీఎస్సి ఇతర పోటీ పరీక్షలు ప్రత్యేకంగా ఇండియన్ ఎకానమీకి సంబంధించిన అంశము. దాని తర్వాత కరెంట్ అఫైర్స్ ఇంగ్లీష్లో అయితే ఇవ్వడం జరిగింది. చదువులో ఎక్కడ ఎలా అంటూ మీకు కొన్ని అంశాలు అయితే బీఎస్ఎఫ్లో కానిస్టేబుల్, దాని తర్వాత సెంట్రల్ ఎలక్ట్రానిక్ టెక్నికల్ కొలువులు అనేటువంటి అంశాన్ని అయితే చూడొచ్చు. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అనేటువంటిది ఉన్నది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.